అధ్యక్ష అధ్యక్ష పాప మంత్రి గారికి తెలియదు అధ్యక్ష దాదాపు ట్రాన్స్పోర్ట్ లో ఉన్న ప్రతి డ్రైవర్ కి బా కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షల మందికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసినాం అధ్యక్ష పాప మంత్రి గారికి నాలెడ్జ్ లేకపోవచ్చు రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఆటో డ్రైవర్లతో సహా గారు అడుగుతే దానికి ఎవరినివ్వాల్సింది నాలెడ్జ్ లేదంటే ఏమని ఏ అధ్యక్ష వారు మాట్లాడింది మహిళ మా మహిళా మంత్రి అంటే మహిళా మంత్రి అంటే ఇంత ఇంత చురుకగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష మా మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ వారు మాట వెనక్కి తీసుకొని మా మంత్రి గారు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి నేను ఒకటి మహిళ మహిళ మహిళా తల్లి అందరూ కూడా క్షమాపణ చెప్పాలి నాకు దురంకారమైనటువంటి నాలెడ్జ్ లేదు సార్ నాకు నాలెడ్జ్ నాలెడ్జే ఉంది సబ్జెక్టు ఉన్నది ఆయన లెక్క దురంకారం ఎటువంటి నాలేడ్జీ లేకుంటే ఓట్ల కోసం చస్తా అని బ్లాక్ మెయిల్ చేసే నాలెడ్జ్ నాకు లేదు సార్ కాబట్టి ఆటో డ్రైవర్లు అనేక మంది గత ప్రభుత్వంలో ఇబ్బంది మాట వాస్తవం ఇవాళ మా పథకానికి ఆటో డ్రైవర్లకు అడ్డం పెట్టడం ఇది కరెక్ట్ కాదు ఇది మహిళల కోసం పెట్టినటువంటి పథకం కాబట్టి నీ దురాంకార మాటలు మానుకో కౌశిక్ రెడ్డి నీ నీలాంటి దుర్మార్గపు నాలెడ్జ్ నాకు లేదు నేను కరెక్ట్ ప్రజల కోసం ఆలోచించే నాలెడ్జే నా దగ్గర ఉంది